దివంగత నటుడు పద్మశ్రీ డాక్టర్ అల్లు రామలింగయ్య గారి సతీమణి allu kanakaratnam శనివారం తుదిశ్వాస విడిచిన సంగతి అందరికీ తెలిసిందే. 94 ఏళ్ల వయసులో వృద్ధాప్య సమస్యలతో ఆమె కన్నుమూశారు. దీంతో అల్లు ఫ్యామిలీలో తీవ్ర విషాదం నెలకొంది. శనివారం ఉదయం ఆమె పార్థివ దేహాన్ని అల్లు అరవింద్ ఇంటికి తీసుకురాగా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, సినీ ప్రముఖులు నివాళులర్పించారు. తన అత్తమ్మ మరణించిందన్న వార్త తెలియగానే భార్య సురేఖతో కలిసి టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు హుటాహుటిన అరవింద్ ఇంటికి చేరుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. కనకరత్నం అంత్యక్రియలు ఇక మధ్యాహ్నం కోకాపేటలో నిర్వహించిన విషయం తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సందర్భంగా మొదటి నుంచి అక్కడే ఉన్నారు. అంత్యక్రియలు పూర్తయ్యే వరకు అల్లు అరవింద్కి తోడుగా అలాగే అల్లు అర్జున్ ఓదారుస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారికి మరోసారి మెగాస్టార్ చిరంజీవి గారు కాల్ చేసి మాట్లాడారట. దీంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట బన్నీ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తూ వెళ్తున్నారు. ప్రస్తుతం ఆయన కెరీర్లో 157వ సినిమా అయిన మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే.